Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
Okay. చిన్న రాపిడ్ ఫైర్ లాంటిది ట్రై చేద్దాం మనం.
ఆ!
ఓకే.
ఓకే.
<chuckles> ఫస్ట్ ఎవరిని మిమ్మల్ని అడిగినా?
ఆ!
హ్మ్. అ అన్నీ తననే.
<laughs>
<laughs> అన్నీ నన్నే అంటే నువ్వెప్పుడు చెప్తావు? నువ్వు చెప్పాలి. ఆ!
సరే అయితే మళ్ళీ అడిగేసి తనని అడుగుదాం.
ఓకే.
సో, మీకిష్టమైన హీరో ఎవరు?
'రామ్ పోతినేని', 'పవన్ కళ్యాణ్'.
<laughs> పవన్ కళ్యాణ్ ఒకరే చెప్పాలి.
<laughs>
ఒకరి పేరు.
ఆ! <chuckles> అది కష్టం.
<laughs>
ఎందుకంటే 'రామ్ పోతినేని' గారంటే చాక్లేట్ బాయ్‌లా ఉంటారు.
హ్మ్.
నచ్చేస్తారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు చాక్లేట్ బాయ్ <laughs>
'పవన్ కళ్యాణ్' గారి స్మైల్ బావుంటది. ఆయన యాక్టింగ్, ఆయన మేనరిజం బావుంటది.
మేనరిజం. అంటే వాళ్ళిద్దరిలలో ఎవరినైనా ఒకళ్ళు పక్కన తీసి ఒక్కళ్ళనే చెప్పాలంటే పవన్ కళ్యాణ్ పేరే చెప్తుంది.
<chuckles>
ఆ!
<laughs> ఎవరైనా అంతే.
<laughs> ఆబ్వియస్‌లీ.
<laughs> ఓకే.
పవన్ కళ్యాణ్ గారి పేరే.
ఆ!
సో, ఇష్టమైన డైరెక్టర్ ఎవరు? ఈ డై ఈ ఈ డైరెక్టర్ సినిమాలు బావుంటాయి అనేలాగా.
ఆ! అలా అంటే ఇద్దరు ముగ్గురున్నారు.
హ్మ్.
ఆహ్, ప్రెజెంట్ అయితే 'రాజమౌళి' గారు బా చేస్తారు. అండ్ 'పూరి జగన్నాథ్' గారి మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ!
ఎవర్‌గ్రీన్ ఎప్పటికి. ఓకే.
హీరోయిన్‌కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ బా ఇస్తారు.
<chuckles> బా చూపిస్తారు హీరోని.
బా చూపిస్తారు. <chuckles> ఆ!
<laughs> అయితే
సో, అంటే కొంతమంది డైరెక్టర్స్ ఎలా అంటే హీరోయిన్ ఉండాలంటే ఉండాలి అంతే. ఆహ్, వాళ్ళని ఒక ఆబ్జెక్ట్‌లా చూస్తారన్నమాట.
హ్మ్.
But Puri Jagannadh గారి మూవీస్‌లో ఇంపార్టెంట్ ఉంటది.
okay.
కొంచెమైనా ఉంటది ఖచ్చితంగా.
ఓకే. సో, అందుకని ఆహ్, తనని ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. అందుకని 'పూరి జగన్నాథ్' గారంటే ఇష్టం.
ఓకే. ఒకవేళ సడెన్‌గా నిజంగా ఏదన్నా ఆహ్, అనుకోకుండా ఏదైనా సినిమాలో అవకాశం వచ్చింది.
హ్మ్.
ఈయనతో చేయాలి అనంటే ఎలా మీరు చేయగలుగుతారా? వెంటనే వెళ్ళిపోయి రెడీనా?
ఆహ్, పూరి సార్‌తోనా?
లేదా ఏమన్నా ఎవరితో అయినా ఏదైనా హీరోతో ఆఫరొస్తే?
ఎవరితోనా? అయ్యో! ఖచ్చితంగా మా మమ్మీ అయితే ఫస్ట్ ఎళ్ళు నువ్వెళ్ళు ఎళ్ళు అంటది.
హ్మ్. ఎవరితో ఆఫరొస్తే బావుంటుందనుకుంటున్నారు?
ఫస్ట్ అయితే 'రామ్ పోతినేనితో.
రామ్‌తో. రామ్‌తో నేనే చెప్పేస్తున్నా.
<laughs> ఆ!
<laughs>
సో, 'రామ్ పోతినేని' గారితో వస్తే హ్యాపీ. చాలా హ్యాపీ ఉంటా.
ఓకే.
హ్మ్.
ప్రభాస్‌తో వస్తే?
ఆ! అది నెక్స్ట్ లెవెల్ ఇంకా అది చెప్పలేము.
<laughs>
అది పాన్ ఇండియా లెవెల్ కదా!
ఓకే.
ఆ!
సో, ఎప్పుడైనా వేరే ఇంకా ట్రై చేయాలనిపిచ్చిందా ఇది కాకుండా? అసలు షూట్స్ ఇవేమి కాకుండా అసలు వేరే జాబ్ ఏదైనా చేసుకోవాలి వేరే అని అనిపిచ్చిందా?
హ్మ్.
లేదంటే
హ్మ్. యాక్చువల్లీ నా డ్రీమ్ చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలని. కాకపోతే పైలట్ అయ్యేంత చదువులు మనం చదవలేమని అర్థమైంది.
ఓహ్! <laughs> ఎప్పుడర్థమైంది?
<chuckles> సో, అప్పుడే ఒక
రీల్స్ చేసేటప్పుడే.
టెన్త్,
ఆ!
ఈ రీల్స్,
ఆ!
టెన్త్ టైమ్‌లో.
ఈ ఫోన్‌లు మనల్ని చదువుకోనివ్వవు.
చదువుకోనివ్వవు.
<laughs> సో, ఇంకా హ్మ్.
<chuckles> దాని తర్వాత ఎయిర్ హోస్టెస్ అవ్వాలని ట్రై చేశాను.
ఇటు లాగేస్తుంది మనసు.
అన్నమాట. హ్మ్.
అటు <chuckles>
డాన్స్ ఉంటే చాలు అలా ఎళ్ళిపోతుంటా.
డాన్సే బాగిష్టం.
ఓకే. ఓకే.
సో, ఆ డాన్స్ త్రూ ఇంకా యాక్టింగ్ కూడా వచ్చేసింది.
రెండు లైఫ్‌లుంటే బావుండేది. ఒకసారి అటెళ్ళిపోయి మళ్ళీ ఒకసారి ఇటొచ్చేవాళ్ళం.
నిజంగా. <chuckles> అవును.
ఓకే.
సో, అలా నాకింక డాన్స్ అండ్ యాక్టింగ్ మీద ప్యాషన్‌తో ఇలా వచ్చేసా అన్నమాట.
ఓహ్!
లేకపోతే ఎయిర్ హోస్టెస్ అయ్యేదాన్ని పక్కా.
ఓకే.
హ్మ్.
కానీ ఎక్కడికెళ్ళినా డాన్స్, డాన్స్, డాన్స్ మాత్రం వదలరు. ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటారా ఇప్పుడు ఎప్పటికి క్లాసికల్?
హ్మ్. ఆ! ఆ!
ఓకే.
చేస్తుంటాను. నాకు దగ్గర దగ్గర ఒక one and half year, two years అవుతుంది. అసలు పూర్తిగా నేను ప్రాక్టీసే వదిలేసాను.
ఓకే. ఏది నేర్చుకున్నారు క్లాసికల్‌లో?
ఆ! కూచిపూడి, భరతనాట్యం రెండు నేర్చుకున్నాను.
రెండు నేర్చుకున్నారు.
యాహ్!
ఓకే.
మా గురువుగారు అన్నీ నేర్పిస్తారనమాట. ఆహ్, కూచిపూడి, భరతనాట్యం, మోహినియాట్టం అన్నీ ఇట్లా బంచ్ బంచ్ నేర్పిస్తూ ఉంటారు.
ఓకే. ఓకే, ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను ఎయిత్ స్టాండర్డ్ లో స్టార్ట్ చేశాను.
Okay.
Because అప్పటి వరకు నాకు తెలియదు అనమాట.
అంటే మీకే ఇంట్రెస్టా, మమ్మీ జాయిన్ చేసిందా?
మమ్మీ వాళ్ళు నాకు నేను బేబీ క్లాస్ చదివే టైంలో నేను ఫస్ట్ జాయిన్ చేశారు. దాని తర్వాత నాకు కనెక్షన్ పోయింది డాన్స్ తో.
Okay.
నాకు డాన్స్ నేర్చుకోవాలి నేర్చుకోవాలని చాలా ట్రై చేశా, కానీ నాకు నా కాంటాక్ట్స్ లో తెలియదు ఎక్కడ నేర్పిస్తారు ఏంటి అని.
ఓకే.
సో ఆల్మోస్ట్ ఎయిత్ స్టాండర్డ్ నుంచి టిల్ టుడే నేను ఆయన దగ్గరే నేర్చుకుంటున్నాను.
ఓకే.
ఆ,
సో ఇప్పుడు రీల్స్ లో కూడా చేయొచ్చు కదా పావని, లైక్ సపరేట్ గా వేరే ఛానల్ పెట్టి మంచి మంచి ఎలివేషన్స్ తో videos, అలా అనిపించింది ఎప్పుడైనా?
ఆ, మా మమ్మీ అయితే చాలా సార్లు అనింది.
చాలా ఇష్టం నాకు, నువ్వు చెయ్యి, నేను సపోర్ట్ ఉంటాను.
అదే తనకి చూసుకోవాలంటది కదా డాటర్ ని ఇలా ఇలా.
బాగా ఇష్టం. ఈ మూవీ సాంగ్స్ వీటన్నిటికంటే కూడా క్లాసికల్ లో నా కూతురుని చూడాలని నాకు బాగా ఇష్టం.
ఆ, మరి అమ్మాయిలు ఉండేది అందుకు, రెడీ చేసుకొని చూసుకోవాలని ఎంత ఇష్టపడతారు అసలు.
తను మాత్రం అది మాత్రం చేయట్లేదు.
అసలు అబ్బాయిలు ఉన్న వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు, ఒక అమ్మాయి లేదు, రెడీ చేసుకుందాం అంటే ఇంట్లో డల్ గా ఉంది అని.
బేసిక్ గా చిన్నప్పటి నుంచి నన్ను ఒక టామ్ బాయ్ లా పెంచారు అనమాట. ఇంట్లో ఆడపిల్లల ఏ రోజు పెంచలేదు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడేమో మా మమ్మీ, అరే నువ్వు అమ్మాయిలాగా ఉండాలి, నువ్వు అమ్మాయి బుద్ధులు లేవు, నీకు అంత అబ్బాయిలా బిహేవ్ చేస్తావు అంటే, నేనేం చేయను, చిన్నప్పటి నుంచి నన్ను అలా మా డాడీ ఏంటంటే ఆడపిల్లలా ఉండకూడదమ్మా, భయపడకూడదు సొసైటీకి, నువ్వు అందరిని ఎదుర్కొనేలాగా ఉండాలని నాకు బైక్ నేర్పిస్తారు మంచిగా.
మీరే అలాగే పెంచారు కదా.
ఆ, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇలా ఫేస్ చేయాలి అని నేర్పిస్తారు. ఆ boy
bike బాగా డ్రైవ్ చేస్తావా అయితే? రేసింగ్ లో డ్రైవ్.
ఆ, అన్ని బైక్స్ వచ్చు. ఈ బైక్
ఆ, ఈ ప్రజ్వలలో చిన్నప్పుడు ఒక ఉంటుంది సీను, అది రియల్ స్టోరీ, బైక్ నేర్పించడము.
ఓకే.
సిక్స్త్ ఎపిసోడ్ ఉంటుంది. ఆ సిక్స్త్ Episode మొత్తం రియల్
Okay. తన రియల్- మా రియల్ స్టోరీ అది.
ఓకే.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ Harshavardhan.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.